అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల తాజా సమాచారంలో భాగంగా పెండింగ్ బకాయిల చెల్లింపులపై సమస్యల పరిష్కారానికి మార్గం దొరికిందా? సో ఈ మార్గాన్ని అనుసరించే ప్రభుత్వ ఉద్యోగులు తమ యొక్క బెనిఫిట్స్ని పొందాలనుకుంటున్నారు. సో డిఏ ఐఆర్ అనేది ముప్పై శాతం. సో మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా మధ్యంతర భృతి ముప్పై శాతం ఖచ్చితంగా ఇవ్వాలి. పన్నెండో పీఆర్సీని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇంప్లిమెంటేషన్లోకి తీసుకురావాలి. ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు పోరుబాటు అయితే పట్టబోతున్నారు. సో ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సమస్యల పరిష్కారానికి నిరసనలు ఉధృతం అని చెప్పేసి ఒక మెయిన్ టైటిల్తో ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తమ సమస్యల పరిష్కారానికి నిరసన కార్యక్రమాలు ఉధృతం చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ తీర్మానించింది. సో ఇప్పటి వరకు కూడా చాలా అంటే చాలా ఈగర్లీ వెయిట్ చేశారు, ప్రభుత్వం దగ్గర నుంచి అప్డేట్స్ వస్తుంది, ఖచ్చితంగా తమ యొక్క బకాయిలు అందుతాయని. సో చివరకు ఈ మార్గాన్ని అయితే ఎంచుకోవడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అయితే తీర్మానించడం జరిగింది. దీనికి కార్యాచరణ కూడా రూపొందించుకుని ముందుకు వెళ్తామని చెప్పేసి సంఘం రాష్ట్ర అధ్యక్షులు తెలపడం జరిగింది. సో మెయిన్గా పీఆర్సీ కమిషన్ వెయ్యలేదని, డిఏడిఆర్లు ప్రకటించడం లేదని, బకాయిల చెల్లింపులు లేవని ఆందోళన అయితే వ్యక్తం చేశారండి ఎంప్లాయీస్ మరియు పెన్షనర్స్. సో తమతో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్యల పరిష్కరించడానికి చర్చలకు అవకాశం కల్పించడం లేదని విశ్రాంత ఉద్యోగులు చాలా నిరాశలో ఉన్నారని పేర్కొన్నారు. ఏపీ ఐకాస అమరావతి కార్యక్రమాల్లో పాల్గొంటామని చెప్పారు. ఏఐఎస్పిఎఫ్ పిలుపు మేరకు కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక చర్యలపై నిర్వహించే ఆందోళనకు సంపూర్ణ మద్దతు అయితే ఉంటుందన్నారు. సంఘ నాయకులు లవ్ కుమార్ గారు, నారాయణరావు గారు, సుబ్బారావు గారు, నాగరాజు గారు తదితరులు పాల్గొనడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఉద్యోగ పెన్షనర్లకు క్లియర్ చేయాల్సిన పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక బకాయిలన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది వాళ్ళ ఎంప్లాయీస్ వచ్చిన updates. For more updates subscribe to our channel. Thank you.